శ్రీ మహాగణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు మీ లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగి మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యాపారంలో సొంత నిర్ణయాలు వికటించే అవకాశం ఉంది. కీలక విషయాలలో మీరు తోటివారి సలహాలను తీసుకోవడం చాలా అవసరపడుతుంది. కొందరి ప్రవర్తన మీకు రేపటి రోజున కాస్త ఇబ్బందికి గురి చేయవచ్చు. శత్రువుల పట్ల మీరైతే రేపటి రోజున కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. సమయాన్ని వృధా చేయవద్దు. రేపటి రోజున మేషరాశి వారు బ్యాంకు నుండి మీరు ఏదైనా రుణం తీసుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే గనుక ఆ ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఫలించబోతోంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారి కానీ లేదా వారి యజమాని నుండి గుర్తింపు లభించే సూచనలు ఉన్నాయి. మీరు ఈరోజు పాత స్నేహితులను కలుసుకుంటారు. అది మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. మీ తోబుట్టువులతో మీ సంబంధాలు మరింత తీవ్రమవుతాయి. మీ సోదరుడి ఆరోగ్యం గురించిన చింత ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. సాయంత్రం మీరు తీర్థయాత్రకు బయలుదేరేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి కొత్త ఆశలు చిగురిస్తాయి. ప్రతిభావంతులుగా గుర్తింపుని పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఉత్సాహంగా మారుతారు. ఆస్తి లాభం, వాహన సౌఖ్యం కనిపిస్తోంది. వృత్తి ఉద్యోగాలలో ఈ మేషరాశి వారు నూతన పుంతలు తొక్కుతారు. నూతన ప్రాజెక్టులు మీకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. కొత్త కార్యక్రమాలు అనేవి ఊపందుకుంటాయి. వ్యాపారాలలో మీ ఆలోచనలు, వ్యూహాలు లాభాలను తీసుకువస్తాయి. ఆర్థికంగా అంచనాలకు మించిన పురోగతి అనేది ఉంటుంది. బంధువుల నుంచి మీరు శుభకార్యాలకు సంబంధించిన ఆహ్వానాలు అందుకుంటారు. మీరు తలపెట్టిన కార్యకలాపాలు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. విద్యార్థులు పురోగతి చెందుతారు. కుటుంబ జీవితం కూడా ఇప్పుడు సాఫీగా సాగిపోతుంది, హ్యాపీగా సాగిపోతుంది. మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు వినాయకుడికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.